Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఇక నుంచి ఇక నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలు విడుదలకు ఆయన ఆమోదం అయితే చర్చించారన్నమాట. ఇక చర్చించిన జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు విడతల వారీగా కాకుండా ఒకేసారి 20,000 రూపాయలు విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ఏ రైతులు డబ్బులు వస్తాయి, రైతులు ఎప్పుడు అప్లై చేసుకున్నటువంటి రైతులు ఏం చేయాలి, ఇక రైతులు ఈ విధంగా డబ్బులు విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే సమాచారం ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో అంటే గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా కింద కేవలం 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున, రెండూ కలిపి రైతు భరోసాకు పిఎం కిసాన్ పథకాల ద్వారా 13,500 రూపాయలు మాత్రమే అందించేవాళ్ళు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా అన్నదాతలకు మరింత పైకి తేవాలని ఉద్దేశంతో ఆయన అన్నదాత ఉండడానికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికైతే మనకు ఖరీఫ్ సీజన్ అయితే ముగిసింది,
రబీ సీజన్ అనేది
ప్రారంభమయ్యింది. ఖరీఫ్ సీజన్ రబీ సీజన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రైతుల ఖాతాలో 20,000 రూపాయలు ఇవ్వడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలు కేటాయించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఏ విధంగా డబ్బులు కేటాయించింది కాబట్టి ఈ నిధులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అంతకంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాలని మరోసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసినటువంటి రైతులైతే మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్నా లేదా పాత వారైనా సరే మీరు ఈకేవైసీ మరియు ఎంపీసీఐ లింక్ అనేది అయ్యిందా లేదా చెక్ చేసుకోవాలి మరోసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పటికి మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా 70 నుంచి 80 వేల మంది రైతులు ఈకేవైసీ చేయించుకోలేదని, అటువంటి వారందరూ కూడా గుర్తించి వారందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అధికారులు అయితే ఆదేశించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు రావాలన్నా, పిఎం కిసాన్ రావాలన్నా, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు రావాలన్నా కూడా మీరు తప్పకుండా ఈ కేవైసీ అనేది చేసుకొని ఉండాలి. ఈ కేవైసీ ఎవరైతే చేసుకొని ఉంటారో వాళ్ళకే తప్పనిసరిగా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఈ విధంగా ఈ కేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని కూడా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఇక మన కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ ద్వారా ఇప్పటికే చూసుకున్నట్లయితే 18వ విడత డబ్బులైతే ప్రధాని మోడీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరం సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతలు విడుదల 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అయితే అందిస్తుంది. ఇక ఇప్పటికే 18వ విడతనైతే విడుదల చేసింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరం నుంచి 17వ విడత, 18వ విడత ఈ 2 విడతలు డబ్బులైతే పూర్తి అయిపోయాయి. ఇక 19వ విడత డబ్బులైతే ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి 6,000 రూపాయలు మీకు పూర్తిగా జమ అయిపోయినట్లే అన్నమాట. ఇక ఈ 19వ విడత నిధులు విడుదల సిద్ధంగా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మీకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 4,000 రూపాయలు విడుదల చేసింది కాక మరొక 2,000 రూపాయలు కూడా విడుదల చేస్తుంది. సంక్రాంతి తర్వాత మీకు 6,000 రూపాయల కింద రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఒకేసారి 14,000 రూపాయలు ఇక విడత వారీగా ఇవ్వడానికి సమయం అయితే లేదు. మరొక 2 నెలల్లో ఈ ఆర్థిక సంవత్సరం వస్తుంది కాబట్టి మనకు విడతల వారీగా ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రైతన్న ఖాతాలోకి 4,500 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బులైతే విడుదల చేయడానికి ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ అయిపోతుంది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసే రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ వారందరికీ కూడా డబ్బులైతే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ కేవైసీ చేసుకోండి. అలాగే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు చేసుకున్నటువంటి రైతులకే తొందరగా డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ ఫిక్స్ చేసిన తర్వాత మీకు ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే లోపే, అంటే మరో 2 నెలలు, అంటే మనకి ఫిబ్రవరి, మార్చి ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. కాబట్టి అప్పట్లోపు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 20,000 రూపాయలు మామూలుగా రైతులకి మరియు కౌలు రైతులకి, అటవీ భూమి సాగు చేసే రైతులందరికీ కూడా, దేవాదాయ భూములు సాగు చేసే రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రబీ సీజన్ సంబంధించి గతంలో ప్రభుత్వం ప్రీమియం చెల్లించి ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోతే రైతులకు నష్టపరిహారం అందించేది ఇన్స్పెక్ట్ సబ్సిడీ ద్వారా. కానీ ఇప్పుడు రబీ సీజన్ సంబంధించి ప్రతి రైతుకు కూడా ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల వర్షాలు వచ్చి, వరదలు వచ్చి మీ పంట తడిసిపోయినా లేదా మరి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మీకు ప్రభుత్వం నుంచి సహాయం అందాలంటే తప్పకుండా మీరు రబీ సీజన్ సంబంధించి ప్రీమియం మీరు చెల్లించుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. ప్రతి రైతు కూడా ఇదే ఇంపార్టెంట్. ఏదైనా వర్షాల వల్ల వచ్చినా, వర్షాలు రాకపోయినా, ఎండలు ఎక్కువ ఉండి పంట ఎండిపోయినా కానీ మీకు ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. కాబట్టి ప్రీమియం అయితే కూడా ఒక్కొక్కరికి చెప్పుకొని రబీ సీజన్ మీరు ప్రీమియం అనేది చెల్లించుకోండి. మీకు మీ రైతు సేవా కేంద్రం అంటే రైతు భరోసా కేంద్రం, రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి అధికారులు, అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర మీరు మీ యొక్క ప్రీమియం అనేది చెల్లించి మీ పంట అనేది నమోదు చేసుకోవచ్చు. అలాగే పంటలు వేసినటువంటి ప్రతి రైతు కూడా ఈ క్రాప్లోనే మీ యొక్క పంటను నమోదు చేసుకోవడం కూడా మర్చిపోవద్దని కూడా ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. ఇక జనవరి 17 నుంచి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ అవుతుంది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.